వైఎస్ఆర్సీపీకి విజయసాయిరెడ్డి గుడ్ బై చెప్తున్నట్లు ఆల్మోస్ట్ ప్రకటన చేశారు. తన ఎక్స్ ఖాతాలో విజయసాయిరెడ్డి చేసిన పోస్ట్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ శ్రేణులను కలవరపాటుకు గురిచేసిందనే చెప్పాలి. అసలు విజయసాయిరెడ్డి ఎక్స్ వేదికగా ఏమని పోస్ట్ పెట్టారంటే ఓసారి చూద్దాం. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను. రాజ్యసభ సభ్యత్వానికి రేపు 25వ తారీఖున రాజీనామా చేస్తున్నాను. ఏ పార్టీలోనూ చేరడం లేదు. వేరే పదవులో ప్రయోజనాలు లేక డబ్బులు ఆశించి రాజీనామా చేయడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం. ఎలాంటి ఒత్తిళ్లు లేవు. ఎవరు ప్రభావితం చేయలేదు. 4 దశాబ్దాలుగా 3 తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థానానికి తీసుకువెళ్లిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞుడిని. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. దాదాపు 9 సంవత్సరాలుగా ప్రోత్సహించి కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టీడీపీతో రాజకీయంగా విభేదించా. చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు. పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది. నా భవిష్యత్తు వ్యవసాయం. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకి, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ఇది విజయసాయిరెడ్డి ఎక్స్ వేదికగా సంచలనంగా పెట్టినటువంటి పోస్ట్. మరి ఈ పోస్ట్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లోనూ ఇటు కూటమి ప్రభుత్వం శ్రేణుల్లోనూ ఎటువంటి పరిణామాలు తీసుకురాబోతున్నాయో వేచి చూడాలి మరి.